రాధే రాధే. మనందరికీ తెలుసు, రాధాకృష్ణుల ప్రేమ అనేది భౌతికమైనది కాదు, ఆత్మల బంధం. ఒకసారి కృష్ణుణ్ణి రాధ ఇలా అడిగిందట, కృష్ణ, నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు? అప్పుడు కృష్ణుడు మధురమైన చిరునవ్వుతో చెప్పాడు, రాధే, పెళ్ళి అనేది ఇద్దరిని మాత్రమే కలుపుతుంది, కానీ మన బంధం పెళ్ళికి మించినది, ఎంతో విలువైంది. ఈ ప్రపంచం మొత్తం నీ పేరు లేకుండా నా పేరు వినదు. ఎక్కడ కృష్ణుడు అనబడితే అక్కడ రాధ కూడా ఉండాలి. రాధ అప్పుడు కన్నీళ్లతో చిరునవ్వు చిందించింది. ఎందుకంటే ఆమెకు అర్థమైంది, వారి ప్రేమ శరీర బంధం కాదు, అది నిత్యమైన ఆత్మల బంధం. అందుకే ఈ రోజుకి కూడా మనం ప్రపంచం మొత్తం వారిని రాధాకృష్ణులు అని ఒక్కటిగా పిలుస్తున్నాం. శాశ్వతమైన ప్రేమ అంటే రాధాకృష్ణుల ప్రేమ. రాధే రాధే, రాధే రాధే.